jangareddigudem మండలంలో ఈదురుగాలులు, అకాల వర్షం కారణంగా కూరగాయల రైతులు నష్టపోయారు. ప్రధానంగా దోసకాయ తోటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. సుబ్బంపేటకు చెందిన గంగుల రెడ్డయ్య 8 ఎకరాల్లో దోసపాదు వేయగా, చక్రధరపల్లి గ్రామానికి చెందిన గురజాల ఆంజనేయులు 2 ఎకరాల్లో దోసపాదు వేసినట్లు తెలియజేశారు. ఈదురుగాలుల కారణంగా దోసపాదుకు తీవ్రంగా నష్టం వాటిల్లినట్లు కన్నీటి పర్యంతమయ్యారు. 3 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి 8 ఎకరాల దోసపాదు వేసినట్లు, పైగా 1,00,000 రూపాయలు కౌలుకు తీసుకున్నానని, కనీసం కౌలు డబ్బులు కూడా రాకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశాడు. ఆరుగాలం ఎంతో ఆశతో దోసపాదు కంటికి రెపలా కాపాడుకుంటే విధిరాతకు తాము బలైపోయామని గురజాల ఆంజనేయులు తెలిపారు. ఈదురుగాలులు, వర్షాలకు గాలుల్లోనే పాదులు పైకి లేచిపోయి ఎగిరిపోయాయని పేర్కొంటున్నారు. పాదుల్లోనే దోసకాయలు పడిపోయి ఎందుకు పనికి రాకుండా దర్శనమిస్తున్నాయి. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు మీడియాతో వాపోయారు. అప్పులు చేసి సాగు చేస్తే చేతికి అంది వచ్చిన పంట సాయం కంటి ముందే నీరుగారిపోయిందని దిగాలు చెందుతున్నారు. వాతావరణ మార్పుల కారణంగా దోస పండించే రైతులు తీవ్రంగా నష్టపోయారని పేర్కొంటున్నారు.
ఏంటి, నా పేరు గంగుల వెంకటరెడ్డి గారండి, సుబ్బంపేట మా మండలం. ఇక్కడ రాజా గారిది తీసుకున్నామండి 8 ఎకరాలు తీసుకున్న 1,00,000 రూపాయలు కౌలు కట్టి చేస్తున్నామండి. 4 లక్షల దాకా పెట్టుబడి అయిందండి. ఈ దోసపాదులు పెట్టామండి. పెడితే మొత్తం గాలిదుమ్ములు గట్టా పోనీయండి. అలా రూపం వచ్చి ఆలోచన లేదండి, ఇంకా రాదు కూడా అండి, పోనీయండి మొత్తం. మీ ప్రభుత్వం ద్వారా ఏమన్నా కదా న్యాయం చేసేలాగా చూడండి. వెనక ముందు మాకు ఏమీ లేదండి. ఈ వ్యవసాయం మీద ఆధారపడి చేస్తున్నామండి. ఈ వ్యవసాయం చూస్తే ఇలా అయిందండి. అలా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదండి. మీ ప్రభుత్వం ద్వారాగా ఏమన్నా మాకు న్యాయం చేసేలాగా ఉన్నా చేయాలండి. మీరు పని చేయట్లేదండి. కాయ కూడా వదిలేసామండి శుభ్రంగా.
పేరు గురజాల రామాంజనేయులు అండి. చక్రదేవరపల్లి గ్రామం, jangareddigudem మండలం. మా మామయ్య గంగుల రెడ్డియ్య 8 ఎకరాలు దోస పొదలు పెట్టాడు. కౌలు తీసుకుని ఇంచుమించు 4 లక్షలు పెట్టుబడి అయింది. అకాల వర్షాల వల్ల చాలా నష్టపోయాడు. అలా నేను కూడా 2 ఎకరాలు పెట్టాను, నాకు చాలా నష్టం వచ్చింది. ఈయన రాంబాబు గారని, చింతపల్లి రాంబాబు గారు, ఈయన కూడా ఒక 5 ఎకరాలు పుచ్చబోదలు పెట్టాడు. ఈ అకాల వర్షాల వల్ల మొన్నటిదాకా టన్ను 10,000 దాకా ఉండేది. ఇప్పుడు 3,000 కూడా ఎవరో చేయట్లేదు. ఈ నష్టం చాలా తీరనుంది. రైతుల్ని కొంచెం ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఏమైనా సహాయం చేసేవారంటే చేయవలసింది. దోసపాదులు ఇదివరకు కేజీ 20 రూపాయలు ఉండేదండి. ఇప్పుడు కేజీ 8 రూపాయలకు అలా వచ్చేసింది. ఈ గాలి వానలకేమో మొత్తం పూత పిండి మొత్తం రాలిపోయింది. ఈ గిట్టుబాటు ధర లేదు, పాదులు కూడా తిరగబడిపోయి మొత్తం పోనీయండి. దీని మీద ప్రభుత్వం స్పందించి ఏమైనా నష్టపరిహారం అందిస్తే బాగుంటుందండి. కౌలు రైతులు ఈయన చాలా అక్కడక్కడ తెచ్చి పెట్టుబడి పెట్టి చేసాడండి. చాలా ఇబ్బంది కింద.